ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి వందనాలు తెలియచేసుకుంటున్నాను. మరి అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి, సంఘానికి, పాస్టరమ్మ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి వెళ్దాం. మహాపరిశుద్ధుడా, స్తుతులకు పాత్రుడవై ఉన్న దేవా, నీ బంగారు పాదములకు వేలాది స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. నిత్యము దూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుతున్న మా దేవా, అయా నీ వాక్యం వినటానికి నా తండ్రి మమ్మల్ని నాయన నీ నామంలో ఎంచుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అయా మా ఆత్మలకు ఏ విధమైనటువంటి ఆహారం అవసరమో నా ప్రభువా, అయా మీరు బయలుపరచమని బ్రతిమలాడుకుంటున్నాం. అయా నన్ను నీ సిలువ చాటున మరుగుపరచుకోండి నాయన. అయా వట్టిదానను మట్టిదానను నా తండ్రి, అయా ఏ జ్ఞానము లేని దాన్ని నా ప్రభువా, అయా నీ ఆత్మ జ్ఞానంతో నింపి పరిశుద్ధాత్మదేవా నిన్ను నడిపింపును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి నిజమే, అంత్యకాల దినాలలో మనం ఎట్టి రీతిగా దేవుని పట్ల మన యొక్క బాధ్యతని నెరవేర్చాలి అనేది మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందామండి. మరి మీ అందరికీ తెలియదని కాదు, వాక్యం బహుగా తెలిసినటువంటి దైవ జ్ఞానం ఉన్నటువంటి సంఘం. ఎందుకంటే ఇంతకు ముందు విన్నట్టు సువార్త ఎంత గొప్పగా మనం చేసి వచ్చామో అని మాట్లాడుకుంటున్నారు. నిజమే, ఈ దినాలలో సువార్త ప్రకటించడము అనంటే ప్రాణాల మీద ఆశను విడిచిపెట్టుకోవటం. యేసుక్రీస్తు వారు మనకు ఇచ్చినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ. ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు ఈ లోకంతో ఇక ఆయనకి పని అయిపోయింది, నేను నా తండ్రి సన్నిధికి చేరుకుంటున్నాను, కానీ ఒకే ఒక్క బాధ్యతను, ఒకే ఒక్క ఆజ్ఞను, ఒకే ఒక పనిని ఎక్కువ తక్కువ తేడా లేకుండా, చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు అనేటటువంటి భేదం లేకుండా, ధనవంతులు పేదవాళ్ళు లేమిలో ఉన్నవాళ్ళు అనే తారతమ్యం లేకుండా, అందరూ నా యందు సమానులు, నా సోదరులు సహోదరులు, నా బిడ్డలు కుమారులు కుమార్తెలు అనేటటువంటి ఒకే ఒక భావనని మనలో ఉంచి ఆయన ప్రపంచ మానవ కోటికి ఇచ్చినటువంటి ఒకే ఒక్క పని ఏంటండి అది? సువార్త. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించటం.
ఆ పనిలో సర్వలోకం ఎలా ఉందో దేవుడు ఒకానొక రోజున లెక్క అడుగుతాను అంటున్నాడు. ఎక్కడుందండి ఇది, ఎలా ఉందండి అని అంటే మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. నేను గబగబా వచనాలను చదివి కొద్దిగా మీతో పంచుకోవటానికి ప్రయత్నం చేస్తాను. లూకా సువార్త 19వ అధ్యాయం 11వ వచనం నుంచి 27వ వచనం వరకు మంచి Talaanthulu కలిగినటువంటి వాక్యాన్ని మనకి దేవుడు వినిపిస్తున్నాడు. వారు ఈ మాటలు వినుచుండగా తాము యెరూషలేమునకు సమీపమున ఉండుట వలనను దేవుని రాజ్యము వెంటనే అగ్గుపడునని వారు తలంచుట వలనను ఆయన మరి ఒక ఉపమానము చెప్పెను. ఏమనగా, రాజకుమారుడు ఒక రాజ్యము సంపాదించుకొని మరలా రావలెనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను 10 మందిని పిలిచి వారికి 10 మీనాలనిచ్చి నేను వచ్చు వరకు వ్యాపారము చేయుడని వారితో చెప్పెను. అయితే అతని పట్టణస్థులు అతన్ని ద్వేషించి, ఇతడు మమ్ము నేలుట మాకిష్టము లేదని అతని వెనుక రాయభారం పంపిరి. అతడు ఆ రాజ్యము సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడు ప్రతివాడును వ్యాపారము వలన ఏమేమి సంపాదించెనో తెలుసుకొనుటకై తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలువమని ఆజ్ఞాపించెను. మొదటివాడు ఆయన ఎదుటకు వచ్చి, అయ్యా, నీ మీనా వలన 10 Meenaalu లభించెనని చెప్పగా, అతడు, భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండుమని వానితో చెప్పెను. అంతటా రెండవ వాడు వచ్చి, అయ్యా, నీ మీనా వలన 5 Meenaalu లభించెననగా, అతడు, నీవును 5 పట్టణముల మీద ఉండుమని అతనితో చెప్పెను. అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ మీనా, నీవు పెట్టని దానిని ఎత్తుకొనువాడవును, విత్తని దానిని కోయువాడవునైన కఠినుడువు గనుక నీకు భయపడి దీని రుమాలున కట్టి ఉంచి తినని చెప్పెను. అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును. నేను పెట్టని దాన్ని ఎత్తువాడను, విత్తని దాన్ని కోయువాడనైన కఠినుడునని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచలేదు? అట్లు చేసి ఉండిన ఎడల నేను వచ్చి వడ్డీతో దాన్ని తీసుకొందునే అని వానితో చెప్పి, నీ యొద్ద నుండి ఆ మీనా తీసివేసి 10 Meenaalu గలవానికి ఇయ్యబడునని దగ్గర నిలిచిన వానితో చెప్పెను. వారు, అయ్యా, వానికి 10 Meenaalu కలవే అనిరి. అందుకతడు, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడునని మీతో చెప్పుచున్నాను. మరియు నేను తమ్మును ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పెను.
కదండి. ఈ వాక్యం వింటున్నప్పుడు కానీ, ఈ వాక్యం మీరు చదువుతున్నప్పుడు కానీ ఏమైనా గుర్తుకొస్తున్నాయా? ఇప్పుడు చదివినప్పుడు మీకు ఏమనిపించింది? ఎప్పుడో 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద సంచరించినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు ఈరోజు 2025 సంవత్సరాల తరువాతి ప్రపంచ పరిస్థితిని ఆ రోజునే చెప్పారండి. కాదంటారా? ఎలా చెప్పారండి అని అంటారేమో. దేవుడు ఒక రాజ్యం ఉందని మనకి అనేక సందర్భాల్లో 4 సువార్తల్లో కూడా ప్రస్ఫుటంగా చెప్పారు. మనకి ఇదే ఉపమానం మత్తయి సువార్త 25వ అధ్యాయంలో కూడా పరలోక రాజ్యం గురించి చెప్తూ ఉపమానాలు చెప్తున్నప్పుడు అక్కడ Talaanthulu అని చెప్పి చెప్తాడు దేవుడు కదా. అదే ఉపమానం మళ్ళీ ఎందుకు దేవుడు మరొకసారి మనకి జ్ఞాపకం చేయవలసి వచ్చింది అనంటే, ఈనాటి కాల పరిస్థితుల యొక్క కాఠిన్యం ఎలా ఉంటుంది, అటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకు అప్పచెప్పినటువంటి బాధ్యత విషయంలో మనం ఆయన యొక్క చిత్తానుసారంగా మన జీవితాలని ముందు కొనసాగించగలుగుతున్నామా లేదా? ఆఖరిలో మాటలు చెప్తూ అయ్యగారు అన్నారు, లేని వాళ్ళు చీకట్లోకి పడద్రోయబడతారు అని. ఆ చీకటిని మనం దారిగా ఎంచుకుంటున్నామా? వెలుగై ఉన్నటువంటి దేవుడు, లోకానికి వెలుగై ఉన్నటువంటి దేవుని వెలుగులోనికి మనం అనేకులను రాబట్టగలుగుతున్నామా చీకట్లో నుంచి లేదా అనేది ఒక్కసారి మనల్ని మనం ఈ వాక్యం వింటున్నప్పుడు ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉంటున్నామండి. అందునిమిత్తమే దేవుడు ఈ తలాంతుల యొక్క ఉపమానము కానీ, Meenaalu అనేటటువంటి ఉపమానాన్ని కానీ మన మధ్య పదే పదే జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటండి, తలాంతుల్లో మీనాల్లో ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్ని ఎలా జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు అని అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సామర్థ్యాన్ని, అందరికీ ఒకే రకమైనటువంటి సామర్థ్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి తలాంతును, అందరికీ కలిపి ఒకే తలాంతును దేవుడు ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారు. ఇది విశ్వాసులకే, ఇది నన్ను ఎరిగిన వారికే, ఇది అన్యులకే అని విభేదమేమీ చూపించలేదు. ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో, ఆయన చేతులతో చేసుకొని ఆయన ఊపిరిని ఊదినటువంటి ప్రతి మనిషికి కూడా, ప్రతి నరుడికి నారికి కూడా దేవుడు Talaanthulu అనేవి ఇచ్చాడు. అయితే వాటిని ఉపయోగించేటటువంటి తీరు తెన్నుల్ని బట్టి, వాటిని అభివృద్ధి పరిచినటువంటి మన యొక్క విజ్ఞతను బట్టి లేదా మన తెలివితేటలని బట్టి దేవుని రాజ్యానికి మార్గాన్ని మనమే వేసుకుంటున్నాం. ఎలా అంటే ఆయన చెప్పినటువంటి పద్ధతిలో మనం మన జీవితాలని కట్టుకోవటం ద్వారా. మరి ఇక్కడ చెప్పినటువంటి ముగ్గురు వ్యక్తులు వారు ఎట్టి రీతిగా వారు దేవుని రాజ్యానికి మార్గాన్ని వేసుకున్నారు, మనకి ఎట్టి రీతిగా ఆ మార్గాన్ని వారు మార్గదర్శకంగా చూపిస్తున్నారు అని అంటే, మరి మొదటి వ్యక్తిని చూసినప్పుడు దేవుడు పై ఈ ఉపమానం చెప్పడానికంటే ముందు పైన కొద్దిగా ఆ 10 వచనాల్లో జక్కయ్యను చూస్తాం మనం. జక్కయ్యని చూసినప్పుడు జక్కయ్య ఎట్టివాడో మనకి తెలుసు, పొట్టివాడు, దేవుని గురించి విన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడు. అబ్బా, అందరూ ఆయన వెంట వెళ్తున్నారు, అనేక మహిమలు చేశాడు, అనేకుల్ని స్వస్థపరిచాడు, సూచక కార్యాలు చేశాడట, నేను కూడా ఆయన్ని చూడాలి. ఎలా వచ్చింది ఆయనకి ఆ విశ్వాసం? అనేకులు చెప్పుకోవటం ద్వారా వచ్చింది. జక్కయ్య ఎటువంటి వాడు? ట్యాక్స్ కలెక్టర్ కదా, ఆయన సుంకపు గుత్తదారుడు, అందరి దగ్గర అధికమైనటువంటి ఇంటి పన్నులు వసూలు చేసేటటువంటి బహుక్రూరమైన మనస్తత్వం కలిగిన వానికే క్రీస్తు మాట వినినప్పుడు హృదయంలో ఆలోచన, ఆశ పుట్టింది, ఆయన్ని చూడాలనేటటువంటి ఆశ కలిగింది. కానీ మనిషి చూడటానికి పొట్టివాడు, ఏ విధమైనటువంటి శారీర దారుఢ్యం లేనివాడు అయినా ఆ ఆశ ఆయనకు ఒక ఆలోచనని కలిగించింది. అందరికంటే పైకెక్కితే నేను ఆయన్ని చూడగలుగుతాను, ఆయన నన్ను చూడగలుగుతాడు అనే ఆలోచన. మరి ఎన్నో సంవత్సరాల నుంచి మనం వాక్యం వింటున్నాం, ఎన్నో రకాలైనటువంటి ఉపమానాలను వింటున్నాం, ఎన్నో జీవిత సాక్ష్యాలను వింటున్నాం, ఎందరో మన కళ్ళ ముందే హతసాక్షులైనటువంటి వారి జీవితాలని మనం చూస్తున్నాం. మరి ఆయన్ని మనం ముందుగా చూడాలనే ఆశ మన బ్రతుకుల్లో కలుగుతుందా? అలా కలిగిన వారమైతే ఈరోజు మనం ఇక్కడ ఇలా కూర్చుండి ఉండకపోదుం. మనము కూడా అనేకులను ఆ ఆశ పుట్టించటానికి పరుగులు పెట్టేవాళ్ళముగా బహుశా ఉండేవాళ్ళమేమో. అంటే ఇక్కడ కూర్చున్నామని మాకు లేదా అని అంటే ఉంది. ఆ ఉండటం వల్లనే సువార్త అనేటటువంటి కూడిక పెట్టినప్పుడు ప్రవాహంగా మీరు కదలి రావటం, అది కూడా దేవుని యొక్క ఆజ్ఞలో భాగమే, పరిచర్యలో పాలిభాగమే. మరి ఆయనకున్నటువంటి ఆశను తీర్చిన దేవుడు ఈ ముగ్గురు విషయంలో ఎటువంటి తీర్పునిస్తున్నాడో ఒకసారి చూద్దాం. ఈయన రాజు, అక్కడున్న జనాలు అనుకుంటున్నారు రాజ్యం వస్తుంది, ఆ రాజ్యంలో నాది అధికారమై ఉంటుంది అని అంటే ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యము గురించే అక్కడ ఉన్నటువంటి జనాంగము, ఆయన చుట్టూ ఉన్న జనాంగము ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ దేవాది దేవుడు ఈ భూలోక సంబంధమైనటువంటి రాజ్యం గురించి కాదు, కానీ పరలోక సంబంధమైన దైవరాజ్యం గురించి మనల్ని ప్రేరేపిస్తున్నాడు. అక్కడికి మనం చేరుకోవాల్సినటువంటి స్థితిని మనకు నేర్పిస్తున్నాడు. అవును, ఒక వ్యక్తిని, ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తికి ఒక దినారం ఇచ్చాడు. అట్లాగా 10 మంది వ్యక్తుల్ని పిలిచి 10 మందికి కూడా సమానముగా ఆయన దినారాలని ఇచ్చాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దినారం చొప్పున 10 మందికి 10 దినారాలు లేదా 10 Meenaalu ఇచ్చాడు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, అయ్యా నేను వేరే ఊరు వెళ్తున్నాను, అక్కడ ఇంకా రాజ్యాలని సంపాదించవలసినటువంటి పని ఉంది, అక్కడ నేను రాజ్యాలని సంపాదించి తిరిగి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీకు ఇచ్చినటువంటి ఈ మీనాల విషయంలో మీరు ఎట్టి రీతిగా పని చేశారని నేను అప్పుడు లెక్క చూస్తాను అని ఆయన పని అప్ప చెప్పి వెళ్ళబోతున్నాడు. అయితే అక్కడ మనకి 14వ వచనంలో ఇంకొక మాట కనబడుతుంది. ఏంటి అనంటే, ఈయన మమ్మల్ని ఏలటానికి మాకేమాత్రము ఇష్టం లేదు అని కొంతమంది ముందుగానే రాయబారం పంపుతున్నారు. అంటే చెప్తున్నారు అన్నమాట, మేము ఈయన ఆజ్ఞ కింద మేము ఉండము, మీ రాజ్యాధికారం కింద మేముండము, మేము మీ మాటకి లోబడము, మాకు అక్కరలేదు అని చెప్తున్నాడు. నిజమేనండి, ఆయన వెళుతూ వెళుతూ మనకు అప్పచెప్పినటువంటి పని సువార్తని ప్రకటించండి అని విన్నాం, తలూపాం. ఆయన ఇచ్చినటువంటి తలాంతుల్ని మనం పొందుకున్నాం. ఆయన మనకేమి Talaanthulu ఇచ్చాడు అని అంటే, ఇచ్చాడు, ప్రార్థన చేసే తలాంతు ఇచ్చాడు, పాటలు పాడే తలాంతు ఇచ్చాడు, పరిచర్యల్లో యాజకుడికి పాలిభాగస్తులుగా సహాయపడగలిగే తలాంతునిచ్చాడు, వెళ్ళలేనటువంటి వ్యక్తుల్ని సువార్తకు బలపరిచి పంపించగలిగేటటువంటి తలాంతునిచ్చారు, నీ చేతి పనిని ఆశీర్వదించి నీ కుటుంబంలో సమృద్ధినిచ్చాడు. అన్నింటినీ ఆయన నుంచి పొందుకొని మళ్ళీ బోనస్గా రక్షణని కూడా ఆయన నుంచి ఉచితంగా తీసుకున్నటువంటి నీవు ఈ లోకంలో నశించిపోతున్నటువంటి అనేక ఆత్మల నిమిత్తము ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ విషయంలో నీ యొక్క పాలిభాగస్వామ్యాన్ని ఎట్టి రీతిగా చూపిస్తున్నావు? నేను చూపిస్తున్నానా లేదా అని ఒక్కసారిగా మనం ప్రశ్నించుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. 10 Meenaalu ఇచ్చిన వ్యక్తి ఆ 10 మీనాలను కూడా కష్టపడి శ్రమపడి కష్టము నష్టాన్ని ఓర్చి ఇంకా 10 Meenaalu చేశాడు. తిరిగి వచ్చి రాజు అడిగినప్పుడు 5 Meenaalu ఉన్నటువంటి వ్యక్తి ఆయన కష్టపడి శ్రమించి తిరిగి ఆ 5 మీనాలని కూడా ఇంకొక 5 Meenaalu చేశాడు. అంటే 10 సంపాదించిన ఆయన 20 చేశాడు. 5 Meenaalu తీసుకున్న ఆయన 10 Meenaalu చేశాడు. అంటే వీరిద్దరూ కూడా దేవుని యొక్క మాటకు లోబడి తమ జీవితాలను ఆయన వాక్య ప్రకారం కట్టుకొని ఆయనకి విధేయత చూపించారు. ఎప్పుడైతే మనం ఆయనకు లోబడి విధేయతను చూపించిన వారముగా ఉంటామో అప్పుడు దేవుడు కూడా మన పట్ల ఆసక్తి కలిగిన వాడై ఉండి భళా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని మనకి ఎదురొస్తానని నేను చెప్పట్లేదండి, వాక్యమై ఉన్నటువంటి దేవుడే వాగ్దానం చేసి మరీ చెప్తున్నాడు. పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశించినప్పుడు ఆయన ఎదురొస్తానంటున్నాడు నీకు నాకు. అటువంటి గొప్ప అవకాశము ఆయనే ఎదురొచ్చి కౌగలించుకొని నిన్ను ఆయన తండ్రి పార్సన్ను కూర్చోపెడతాననేటటువంటి గొప్ప వాగ్దానాన్ని మార్గాన్ని ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చిన పనిని మనం చేయటానికి సోమరివారముగా ఉన్నాముగా, సంసిద్ధముగా ఉన్నామా అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఈ ఇద్దరు దాసులు కూడా వాళ్ళ యొక్క స్థితిగతులు ఏమై ఉన్నాయో మనకి తెలీదు, అలాంటి పరిస్థితులు ఏమై ఉన్నాయో తెలీదు. కానీ ఆయన మాటకు లోబడిన వాళ్ళై ఎండనక వాననక కష్టమనక నష్టమనక తిన్నారో తినలేదో, కుటుంబంలో వాళ్ళ బాధ్యతని ఎట్టి రీతిగా నెరవేర్చారో తెలియదు. కానీ దేవాది దేవుడు సర్వాధికారి సర్వాంతర్యామి అయినటువంటి పరిశుద్ధుని యొక్క పట్ల విశ్వాసాన్ని మాత్రం నిక్కచ్చిగా కనపరిచారు. ఎవరైతే కష్టపడి దేవుని యొక్క మాటకు లోబడి ఎదురాడుతున్న పరిస్థితులకు ఎదురు తిరగకుండా ముందుకు సాగుతారో అంత్య దినాన్న ఆయన తీర్పులో నిలబడినప్పుడు ఖచ్చితంగా కిరీటం అనే బహుమానాన్ని పొందుకుంటారు. అదే ఈ దేవుడి ఇద్దరి ద్వారా మనకి నేర్పిస్తున్నటువంటి పాఠం. మరి ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, ఆఖరివాడు. అయ్యా నీ మీనా ఏది అని అంటే, అయ్యా రుమాల్లో మూట కట్టి భూమిలో పాతి పెట్టాను అంటున్నాడు. అది చెప్పాడా దేవుడు మనకి? ఎందుకు పెట్టావంటే భయం ఉంది నాకు, నువ్వు వచ్చి ఏం అడుగుతావో అని, నువ్వు ఎలాంటి వాడువో, పెట్టని దాన్ని అడుగుతావు, విత్తని దాన్ని అడుగుతావు, అలాంటప్పుడు నేను నువ్వు ఇచ్చింది నేను కానీ అది ఎన్ని చేసా, నేను ఇంకో రెండంతలు చేస్తే ఎందుకు చేసావని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, అందుకే నేనేం చేయలేదు అని అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, అరే నానా, నువ్వు అలా చేయకపోతే చేయకపోయావు, లోబడకపోతే లోబడిపోయావు. ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో వాడికైనా దాన్ని ఇచ్చుంటే, అంటే షావుకారి దగ్గర దాన్ని ఇచ్చుంటే ఆయన వడ్డీ అన్నా తిరిగి ఇచ్చేవాడు కదా, అప్పుడైనా నేను దాన్ని సంపాదించుకొని ఆనందించేవాడిని కదా. అంటే నువ్వు వినకపోతే వినకపోయావు. ఎవరైతే వినగలిగిన చెవులు కలిగి ఆసక్తి కలిగి ఉన్నారో వాళ్ళ యొక్క విశ్వాసాన్ని నాశనపరచకుండా ఎవరైతే బలపరచగలుగుతున్నారో ఆ మార్గాన్ని చూపించు. కానీ అయ్యా ఈ దారిలో వెళ్తే కష్టం అయిపోద్ది, నీకున్న ఈ కష్టాలు ఇంకా ఎక్కువైపోతే తినటానికి తిండి ఉండదు, బ్రతకటానికి అవకాశం ఉండదు, చాలా భయంకరమైన పరిస్థితులు యేసయ్యని నమ్ముకుంటే అని చెప్పి ఉన్న విశ్వాసాన్ని కూడా నువ్వు నీరుగార్చేవాడివిగా ఉండకూడదు. అటువంటి మృతమైనటువంటి సాక్ష్యాన్ని మనం పొందుకోకూడదు. సజీవుడైన దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి మనము నిరంతరము సజీవులముగా ఆయన్ని పరిశుద్ధుడు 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 అని కీర్తించబడే స్థానంలో మనం నిలవబడే ఆసక్తి కలిగినటువంటి వారముగా ఉండాలి. అదే కదా ప్రతి క్రైస్తవ విశ్వాసి యొక్క అంతిమమైనటువంటి ఆశ. క్రీస్తు పార్శ్వంలో మనం నిలవబడి క్రీస్తుతో పాటుగా మనం 7 ఏళ్ల పరిపాలనలో రాజ్యాధికారాన్ని సంపాదించుకోవాలని. మరి ఆయన ఇచ్చిన తలాంతుల ప్రకారము మనం ఈ లోకంలో మనతో పాటుగా ఉన్నటువంటి అన్యులైన సహోదరులు కానివ్వండి, మన కుటుంబాలలో ఇంకా దేవుణ్ణి ఎరగనటువంటి సహోదరి సహోదరులు ఎందరో ఉండుండొచ్చు. మనం మాత్రమే ఇప్పుడు తెలుసుకున్నాం, 40, 50, 60, 30 సంవత్సరాల జీవితకాలం అయిపోయిన తర్వాత. మరి వాళ్ళ గతి అదే దేవుడు ఆ రోజు మనల్ని హెచ్చరించినటువంటి మాట ఇది. ఈ రోజున మనం ఈ లోకంలో క్రీస్తును అనుసరిస్తున్న వారి జీవితాల్లో వస్తున్నటువంటి ప్రయాసని చూస్తున్న వాళ్ళం. ఆ మాట విన్నాము, ఆ మాట యొక్క ప్రయాసను అనుభవించినటువంటి వ్యక్తుల్ని మన జీవితాల్లో చూసాము. ఎవరైతే దేవుని యొక్క రాజ్య వ్యాప్తికై అన్యులను దునుమాడుతున్నారో, అన్యులకు బాణాలను గురిపెడుతున్నారో వాళ్ళ యొక్క జీవితాలు ఎట్టి రీతిగా అంతమైపోయినాయో మనం చూసాం. హతసాక్షులు హతసాక్షులు అబ్బా భలే సేవ చేశారు అన్న దగ్గరే ఆగిపోతున్నాం. అంటే మమ్మల్ని చచ్చిపోమంటారా అంటారా? చచ్చిపోదాం దేవుని కోసం, పోతే ఏముంది ప్రాణం తప్ప అంటున్నారు కదా. నిజమే, ఆయన ఇచ్చిన ప్రాణం ఆయన కోసం పెట్టడానికి అంత ధైర్యము కలిగినటువంటి విశ్వాసంలో మనం ఆ యొక్క హతసాక్షుల జీవితాలని చూసి మనం పురికొల్పబడాలి. మొట్టమొదటిగా ఆ మార్గంలో నడిచి దేవుని మాటకి లోబడినటువంటి క్రీస్తుని చూసే మనం ఆ ధైర్యాన్ని పొందుకున్న వారం. ఈ రోజుల్లో భయపెడుతున్నటువంటి అధికారులను చూసి పారిపోదామా, లొంగిపోదామా, జడుసుకొని నేలమాళిగల్లో రహస్యంగా ప్రార్థనలు చేద్దామా?
కాదు, మా దేవుడు మాకు తోడై ఉన్నాడు, రక్షించినా రక్షించలేకపోయినా నీవే నాకు దేవుడు అని ధైర్యంగా చెప్పినటువంటి దానియేలు యొక్క ధైర్యాన్ని తీసుకొని ముందుకు ప్రయాణం చేద్దామా? అలా ముందుకు ప్రయాణం చేస్తే ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారుగా మీరుంటారని అదే దానియేలులో దేవుడు మనకి వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలిగినటువంటి విశ్వాసంతో కేవలం మనం మాత్రమే ప్రయాణం చేయటం కాదు, మన కడుపున పుట్టినటువంటి బిడ్డల్ని అటువంటి విశ్వాస వీరులుగా తీర్చిదిద్దాలి. అటువంటి ఆశ, ఆసక్తి, వాక్యం పట్ల శ్రద్ధ, భక్తి, భయము మన బిడ్డల్లో కలుగచేయమని ప్రతి తల్లి తండ్రి కూడా ప్రార్థన చేయాలి. వాళ్ళు రారు, యవన స్థితిలో ఉంటారు కదా, లోకాన్ని చూస్తూ ఉంటారు కదా, స్నేహితులతో ఉంటారు కదా, వాళ్ళు రారు. కానీ ఎప్పుడైతే మోకరించి మొరపెడతామో ఆయన రప్పిస్తాడు. అంతటి సమర్థుడైనటువంటి దేవుడు, ఆయనకు మాత్రమే అది సాధ్యం. అట్లాగా మన జీవితాల్ని దేవుని రాజ్య వారసత్వం కొరకు ప్రయాసపడేటటువంటి యవ్వన జనాంగాన్ని ఆయనకు అంకితపరిచేటటువంటి సంఘముగా మన సంఘం, మనమందరము కూడా ఆయనతో కలిసి పరిపాలన చేయగలిగేటటువంటి సంఘముగా, ఆయనతో ఎత్తబడే సంఘముగా ఉండగలిగేటటువంటి కృపలో దాచి ఉంచమని ఆ దేవాది దేవుణ్ణి అడుగుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
దేవాని స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడానికి స్తోత్రము, పరమందు ఆసీనుడానికి స్తోత్రము నాయన. దేవా నా తండ్రి, ఇదిగో ప్రభా, 7 గంటల సమయం నుండి దేవా నా తండ్రి పాటల యందు ఆరాధన యందు ప్రభా, దేవా నువ్వు మా మధ్యలో ఉండి ప్రభా నీ ఆత్మను అందరి మీద కుమ్మరించినందుకు నీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయనా నీ పిల్లలుగా నా తండ్రి, అయా నా తండ్రి వాక్యం వినటానికి ప్రభా ఈ స్థలంలో కూడి ఉన్న నీ బిడ్డలు అందరినీ నీ హస్తాలకు అప్పగిస్తున్నాము. వారిపైన నీ ప్రసన్నత ఉంచండి, మీ సన్నిధి ఉంచండి ప్రభా. దేవా నీ ముఖ కాంతిని బిడ్డల పైన ఆవరింప చేయండి ప్రభా. దేవా ఇదిగో నీ దాసురాలు నిలబెట్టుకొని ప్రభా అద్భుత రీతిగా నువ్వు మాట్లాడి ఉన్నావు తండ్రి. అయా రెండు వాళ్ళ ఆత్మతో నీ దాసురాల్ని దేవా నిలబెట్టుకొని ప్రభా, దేవా నా తండ్రి నీ దాసురాల్లో ఉండి మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నా తండ్రి ఆ వాక్కు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ఆ వాక్యానుసారంగా బ్రతికే బ్రతుకును మాకు దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ ఆయన పిల్లలైన మనందరికును, ఈ భూమి మీద సకల కోట్ల ప్రజలకును, సంఘాలు, సేవకులు, సువార్తికులు, విశ్వాసులు, మన సువార్త టీముకును, ఈ దినము మొదలుకును జరుగుతున్న కార్యక్రమములకును, వాక్య పరిచర్య చేసిన సిస్టర్ గారు సుజిత గారుకును, అలాగే ఆయా స్థలాల ఆయా ప్రాంతంలో బిడ్డలందరికును, సువార్త చేసిన గ్రామాలకును, వెళ్ళబోయే గ్రామాలకును, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబానికును ఆయన కృపా కనికరము, కాపుదల, ప్రసన్నత, ఆయన ఆశీస్సులు, ఆశీర్వాదాలు, ఆయనకు నిండు దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. అడ్డులు ఆటంకాలు యేసు నామములో దూరమవునుగాక. సంఘము ఆయన మహిమతో నింపబడునుగాక. నూతన ఆత్మలతో నింపబడునుగాక. వాక్య పరిచర్య చేసిన బిడ్డ ఆయా స్థలాల ఆయా ప్రాంతాల దేవుడు బహుగా వాడుకొనుగాక. మనందరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా ప్రభు వాడుకొనుగాక. ఈ భూమి అంతటా ఉన్న ప్రజలందరికీ మార్పు, మారుమనసు, రక్షణ, శాంతి, సమాధానము ఆయన నిండు దీవెనలు అనుగ్రహించి ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ప్రభు అందరిని సిద్ధపరచునుగాక, బలపరచునుగాక, బలపరచునుగాక. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని.